అఖదల్ హసన్ ఇబ్ను అలీ రజియల్లాహు అన్హుమా తమరతన్ మిన్ తమరిల్ సదకా. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనవడు హసన్ రజియల్లాహు తఆలా అన్హు గారు, మరి ఆయన సదకా జనాలు పంచటం కోసం తీసుకువెళ్ళటం జరుగుతుందో అందులో నుంచి ఒక ఖజూర ముక్కని తీసుకొని నోట్లో వేసుకుంటారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన దగ్గరకు వచ్చి ఫకాల నబీ సల్లల్లాహు అలైహి వసల్లం కఖిన్ కఖిన్ లియత్రహహా సుమ్మ ఖాల్ అమా షార్త అన్నా లా నఅకులు సదకా. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హసన్ రజియల్లాహు తఆలా అన్హు గారి దగ్గరకు వచ్చి నోట్లో ఉన్నది ఊసేయి ఊసేయి అని చెప్పారు. ఏంటి నీకు తెలీదా, మనము మన వంశం వాళ్ళము సదకా తినకూడదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే సదకా అనేది పేదవాళ్ల హక్కు, పేదవాళ్ళకి మాత్రమే చెందుతుంది. ఒకళ్ళ ఇంటి నుంచి ఇంకొకరిని ఇంటి దాకా వెళ్ళేదే ఈ సదకా. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వంశానికి, ప్రవక్త గారి కుటుంబానికి ఈ సదకా తీసుకోవటానికి అర్హత లేదు. మిగతా పేదవాళ్ళు ఎవరైనా కూడా ఈ సదకా తీసుకోవచ్చు. ధనం ఉన్నవాళ్ళు సదకా ఇస్తారు, ధనం లేని వాళ్ళు, బీదవాళ్ళు, పేదవాళ్ళు సదకా తీసుకుంటారు. పేదవాళ్లలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కుటుంబీకులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు మాత్రమే ఈ సదకా తీసుకోవటానికి అనర్హులు. మిగతా వాళ్ళందరూ కూడా ఈ సదకా అనేది తీసుకోవచ్చు. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి కొన్నిసార్లు నేరుగా సదకా ఏదో ఒకటి తీసుకొచ్చి ఆయన దగ్గర పెట్టేవారు, లేదా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మిగతా చోట్లకి పంపుతూ ఉండేవాళ్ళు. అలా వస్తూ పోయే క్రమంలో కొన్ని కొన్నిసార్లు ఆ సదకా యొక్క సొమ్ము కొంత ఇక్కడే మిగులుతూ ఉండేది, ఇంకొంచెం మిగతా చోట్ల మిగులుతూ ఉండేది. పిల్లలు కాబట్టి హసన్ రజియల్లాహు తఆలా గారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనవడు, చాలా చిన్న వయసు, 7 సంవత్సరాలు కూడా నిండవు అని హదీసుల్లో వస్తుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనవడికి 7 సంవత్సరాలు కూడా నిండలేదు, చిన్న పిల్లోడు కాబట్టి ఒక ఖజూరా ముక్క తీసుకొని నోట్లో వేసుకున్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నోట్లో ఉన్నది సైతం బయటకు ఊసేలా చేపించారు. చిన్న పిల్లోడు కదా, తర్వాత చేయొచ్చు కదా, చిన్న పిల్లోడు ఆ మాట తర్వాతైనా చెప్పుకోవచ్చు. కానీ ఇది ఇస్లాం ధర్మము. ఇస్లాం ధర్మంలో హలాల్ కానీ హరాం కానీ అల్లా నిషేధించిన వస్తువులైనట్లయితే తప్పకుండా జాగ్రత్త వహించాలి. పిల్లలు కదా తర్వాత చెప్దామన్న ఆలోచన అస్సలు వద్దే వద్దు. ఎందుకు ఈ రోజు చెప్పకపోతే రేపటి రోజు వాళ్ళు ఘోరమైన పాపాలు కూడా అర్థం చేసుకోలేకపోతారు. కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నోట్లో ఉన్నది సైతం కక్కేయండి కక్కేయండి అని కక్కించారు. ఆ తర్వాత అన్నారు, మనం ఇలా తినకూడదు, సదకా మనం కానీ మన వంశం వాళ్ళం కానీ తినకూడదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. పిల్లోడికి ఏం అర్థం అవుతుందని చెప్పారంటే పిల్లోడికి అర్థం అవ్వాలని కాదు, కుటుంబం వాళ్ళందరికీ తెలియాలని. పిల్లోడికి చెప్తే పిల్లోడికని కాదు, కుటుంబం వాళ్ళందరికీ తెలియాలని, ఆ వంశం వాళ్ళందరికీ తెలియాలని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా నచ్చజెప్పుకున్నారు.
మరి మన కుటుంబాలలో, మన ఇళ్లలో పిల్లలు కొన్నిసార్లు ఆటల్లో బూతులు తిట్టేస్తారు, కొన్నిసార్లు ఇంకేదన్నా అనేస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో తర్వాత చెప్దాంలే, పెద్దయ్యాక నేర్చుకుంటారులే, ఈ ఆలోచన మనం చేసే ఒక తప్పు. ఇలాంటి ఆలోచనలు మన దగ్గర ఉండకూడదు. పిలిచి మరి వాళ్ళకి చెప్పాలి, ఇలాంటి బూతులు మనం తిట్టకూడదు, అనకూడదు. మరి ఏదన్నా మాట అన్నారంటే ఆ మాట కూడా అనకూడదు. ప్రతిసారి చెప్తూ ఉండాలి. ఒకసారి చెప్పాము వినలేదు, మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉండాలి. ఎందుకు? వాళ్ళది పిల్లల వయసు. ఆ వయసులో 100 సార్లు చెప్పినా వాళ్ళకి అర్థమవదు. అయినా చెప్తూ చెప్తూ ఉంటేనే అలవాటు అవుతుంది. ఈ అలవాటు చేస్తేనే రేపటి రోజు మానుకుంటారు. ఒకప్పుడు మనల్ని మసీదులకు తీసుకొచ్చి కూర్చోపెట్టి అలీఫ్లు బాలు నేర్పించారు కాబట్టి మనం ఈరోజు నమాజు చేసే స్థితిలో ఉన్నాము. ఎంతో మంది ఖురాను హదీసు తెలియదు, ఎంతో మంది మసీదు దరిదాపుల్లో రావాలంటే భయపడుతూ ఉంటారు. ఏంది అంటే అసలు ఏమీ తెలియని కారణంగా అభిమానంతో ఏదైనా మంచి చేస్తే చేస్తారేమో కానీ అల్లా గురించి తెలియని కారణంగా, ఇస్లాం తెలుసుకొని కారణంగా ఘోరమైన పాపాలే చేసుకుంటూ కూర్చుంటారు. హసన్ రజిల్లాహు తఆలా గారిపై అభిమానంతో, హుసేన్ రజిల్లాహు తఆలా గారిపై అభిమానంతో ఎన్నో మంచి పనులైతే చేసేవాళ్ళు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఎవరైతే హసన్ హుసేన్ వీళ్ళిద్దరిని ప్రేమిస్తారో వాళ్ళని అల్లాహ్ ప్రేమిస్తాడు, మరెవరైతే హసన్ హుసేన్లని ద్వేషిస్తారో వాళ్ళని అల్లాహ్ ద్వేషిస్తాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇది విన్నటువంటి అనస్ రజిల్లాహు తఆలా గారు వీళ్ళని చూసిన ప్రతిసారి కూడా మనసులో తెలియని అభిమానము, తెలియని ప్రేమ బయటకు వచ్చేస్తూ ఉండేది. ఎందుకు? వీళ్ళని ఏమాత్రం ద్వేషించినా అల్లా ద్వేషిస్తాడన్న భయంతో, మరి ఆ ప్రేమతో వాళ్ళకి దగ్గరగా ఉండేవాళ్ళు, అభిమానాన్ని చూపించేవాళ్ళు. కానీ 300 సంవత్సరాలు దాటిన తర్వాత హుసేన్ రజిల్లాహు తఆలా గారిని కర్బలా మైదానంలో ఏదైతే షహీదు చేయటం జరిగిందో దాన్ని గుర్తు చేసుకొని పీర్లు తీయటం మొదలుపెట్టారు. దాన్ని గుర్తు చేసుకొని నిప్పుల మీద నడవటం మొదలుపెట్టారు. దాన్ని గుర్తు చేసుకొని ఊరూరా జెండాలు తీయటం మొదలుపెట్టారు. ఏంది ఇది అంటే అభిమానం అన్న వంకతో వీళ్ళ పేర్లు వాడుకొని ఏడవటాలు, ఇస్లాంకి సంబంధం లేని పనులు చేయటాలు. అలాగే వీళ్లపై అభిమానంతోనే మీరు ఏడుస్తున్నారు, మీరు ఏడుస్తున్నారు కాబట్టి ఇది మంచిది కాదు, మేము నవ్వుతాము అని కొంతమంది అయితే పండగ చేసుకోవటానికి ముందుకు వచ్చారు. ఆ రోజు హల్వాలు, ఆ రోజు పొలావులు చేసుకోసాగారు. ఇద్దరు కూడా ఖురాన్ హదీసు ప్రకారం చేశారా, ప్రవక్త గారి బోధనల ప్రకారం చేశారంటే కాదు. వాళ్ళకి నచ్చింది చేసుకుంటూ పోయారు. ఇస్లాం ఇది కాదు, ఇస్లాం అభిమానంతో నడవదు, ఇస్లాం ఆధారాలతో ప్రవక్త గారి బోధనలతో నడుస్తూ ఉంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, కైఫ యహదిల్లాహు కౌమ, అల్లాహ్ ఆ కౌమ్ని, ఆ సమాజాన్ని రుజుమార్గం ఇస్తాడని మీరు ఎలా అనుకుంటున్నారు అని ప్రశ్నిస్తున్నాడు. ఎవరు వాళ్ళు రుజుమార్గం ఇవ్వడంట, ఎవరు వీళ్ళు అంటే కఫరు బాద ఈమానిహిం, రుజుమార్గం తెలిసిన తర్వాత వాళ్ళు తిరస్కరిస్తున్నారు. ఇస్లాం ఇది అని చెప్పిన తర్వాత, ఖురాను హదీసు ఇది అని తెలిసిన తర్వాత కూడా అల్లాహ్ యొక్క వాక్యాలను వదిలేసి అభిమానంతో ఇస్లాంకి సంబంధం లేని పనులు చేసుకునేవాళ్ళు. షహీదు అన్న రసూల హక్కున్, వాళ్ళు అల్లాహ్ యొక్క ప్రవక్త సత్యవంతులని సాక్ష్యం ఇచ్చారు కూడా. అయినప్పటికీ కూడా వాళ్ళు ఇస్లాం నుంచి దూరం అవుతున్నారు. వజాహుం బిల్ బయ్యినాత్, ప్రవక్త గారు వాళ్ళ దగ్గరికి సందేశం తీసుకొచ్చినప్పుడు, ఖురాన్ హదీసు చెప్పినప్పుడు వాళ్ళు అయినా కూడా తిరస్కరించారు. కాబట్టి అల్లాహ్ వీళ్ళకి హిదాయత్ అనేది ఇవ్వడు. వల్లాహు లా యహ్దిల్ కౌమజ్ జాలిమీన్, దుర్మార్గులకి రుజుమార్గం అనేది అల్లాహ్ చూపించాడు అని చెప్పడం జరిగింది. ఇస్లాం ఇది అని తెలిసినప్పుడు ఇస్లాం ప్రకారంగా నడవాలి. ఒకప్పుడు మన తాత ముత్తాతలు ఈ పీర్లు తీసి ఉండొచ్చు, ఈ జెండాల చెట్లు పట్టుకొని ఉండొచ్చు, నిప్పుల మీద నడిచి ఉండొచ్చు. వాళ్ళంతా కూడా మంచి అన్న ఉద్దేశంతో చేశారు. కానీ ఇది ఇస్లాం కాదు అని ఇప్పుడు తెలిసింది మనకి, మనం చదువుకున్నాము. వెంటనే వదిలేస్తేనే మనకు అల్లా రుజుమార్గం ఇస్తాడు. లేదు వదలము, వాళ్ళు చేశారు, ఇప్పుడు వాళ్ళ సంగతి ఏంది అంటే మనం వాళ్లతో ఉండాలా, ప్రవక్త గారితో ఉండాలా, నిర్ణయం మన చేతిలో ఉంది. రుజుమార్గం అనేది అల్లాహ్ చూపించాడు, ప్రవక్త గారి సిద్ధాంతాల ఇవి అనేది ఖురాన్లో చెప్పడం జరిగింది. అయినా కూడా మనంతటా మనమే దూరంగా ఉన్నామంటే ఇది దుర్మార్గపు చర్య. ఇలాంటి దుర్మార్గపు చర్యకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రుజుమార్గం చూపించాడు. వల్లాహు లా యహ్దిల్ కౌమజ్ జాలిమీన్, దుర్మార్గులకు అల్లాహ్ రుజుమార్గం చూపించాడు అని ఖురాన్లో స్పష్టంగా చెప్పేయటం జరిగింది. కాబట్టి ప్రేమ ఏదన్నా ఉంది అంటే, అభిమానం ఏదన్నా ఉంది అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హద్దులు అనేవి పెట్టాడు. ఆ హద్దుల లోపల ఉండాలి. ఆ హద్దులు దాటి హరాం పనులు చేసినా కూడా పర్వాలేదులే తర్వాత చెప్పుకుందాంలంటే ఆహా అలా కుదరనే కుదరదు. ప్రవక్త గారి సొంత మనవడు 7 సంవత్సరాల కంటే చిన్న పిల్లోడు ఖర్జూరా అనే కదా అని నోట్లో వేసుకుంటే ఖర్జూరా కాదు ఏం కాదు, అది సదకా కాబట్టి బయట కూసేయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. హరాం పని పిల్లలు చేసినా పెద్దలు చేసినా హరామే, ఇస్లాంకి సంబంధం లేని పని, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పే. కాబట్టి జాగ్రత్త వహించాలి. తెలిసిన వెంటనే వదిలేసేటట్టయితేనే రుజుమార్గం పైకి వస్తాము. ఆలోచిద్దాము తర్వాత చూద్దామంటే ఇది దుర్మార్గపు చర్య, దీని నుంచి జాగ్రత్త అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు.